ఓవర్ ట్రేడింగ్ చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. దేనికైనా ఒక లిమిట్ సెట్ చేసుకోండి, బౌండరీస్ సెట్ చేసుకోండి, అది క్రాస్ చేయకండి. తక్కువ మాట్లాడండి. మీ ప్లాన్స్ ఎప్పుడూ ఇంకొకరితో చెప్పకండి. సీక్రెట్ మెయింటైన్ చేయండి. అన్నీ అందరికీ చెప్పేస్తే లోకువైపోతారు. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఒక 6 నెలలు కష్టపడండి, అంతా మారిపోద్ది. ప్రతిదానికోసం ఓ పరిగెత్తుకుంటూ వెళ్లకు. ఎందుకంటే నీకు నువ్వు పరిగెత్తి పరిగెత్తి ఓ జింకలా కనిపిస్తావు. అదే ఆగి ఆగి కొట్టు కుంభస్థలాన్నే బద్దలుగొట్టు, ఈ ప్రపంచానికే సింహంలా కనిపిస్తావు. 20 ఏళ్ల నుంచి కాపాడుకున్న శరీరం ఇప్పుడు పెదాల ముద్దాడాల్సిన చోట కాలుతున్న సిగరెట్టు ముద్దాడుతుంది.